ఛానలుకి స్వాగతం. అక్టోబర్ నెలలో మేషరాశి వారు ఎన్నడూ చూడని మిరాకిల్స్ చూస్తారు. ఈ రెండు పెద్ద సంఘటనలు కూడా మీ యొక్క జీవితంలో జరుగుతాయి. అయితే అక్టోబర్ నెలలో మేషరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి మిరాకిల్స్ వారు చూడబోతున్నారు, ఏ సంఘటనలు వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక చూసినట్లయితే చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన వారు. ఇతరులకు సహాయం చేయటంలో ముందు వరుసలో ఉంటారు. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని బాధించినా కాని ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారు. కానీ వీరిలో కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది. కోపాన్ని నియంత్రించుకుంటే జీవితంలో అనుకున్న విజయాలను సాధించగలుగుతారు. అయితే అక్టోబర్ నెలలో మేషరాశి వారి యొక్క జాతకాన్ని చూసినట్లయితే ఎన్నడూ చూడని మిరాకిల్స్ మీరు చూడబోతున్నారు. మీ యొక్క జీవితానికి సంబంధించి, భవిష్యత్తుకు సంబంధించి మీరు ఎటువంటి పెద్ద పెద్ద కోరికలైతే కలిగి ఉన్నారో ఆ కోరికలు నెరవేరే అవకాశాలు అక్టోబర్ నెలలో మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మేషరాశి జాతకులు ఎవరైతే చాలా కాలంగా ఒక గృహాన్ని నిర్మించుకోవాలని కానీ కొనుగోలు చేయాలని కానీ ప్రయత్నం చేస్తున్నారో వారి జీవితంలో ఈ సమయంలో మీకొక గృహం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే కట్టిన గృహం కావచ్చు, ల్యాండ్ కొనుగోలు చేయటం కావచ్చు జరుగుతుంది. పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా రాబోతున్నాయి. లోన్ల కోసం అప్లై చేసుకుని మీరు లోన్ శాంక్షన్ అవ్వటం కోసం చాలా రోజులుగా ఎదురు చూస్తున్నట్లయితే ఈ మాసంలో దానికి సంబంధించి మీరు మిరాకిల్ చూడబోతున్నారు. ఖచ్చితంగా మీకు లోన్ శాంక్షన్ అవుతుంది. ఎందుకంటే దాని గురించి మీరు ఒక రకంగా మీకు హోప్స్ అనేవి లేకుండా పోయాయి. కానీ అద్భుతంగా మీరు లోన్ పొందుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే మేషరాశివారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో, చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు కానీ అన్ని విషయాల్లో మీకు తగిన వరుడు కావచ్చు, వధువు కావచ్చు దొరకటం లేదని పెళ్లిని వాయిదా వేస్తూ వస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా మిరాకిల్ అయితే చూడబోతున్నారు. ఏ విషయంలో కూడా మీరు కాంప్రమైజ్ కావలసిన అవసరం లేకుండా అన్ని విధాలుగా మీకు నచ్చేటటువంటి ఒక సంబంధం మీ ముందుకు రావటం జరుగుతుంది. ఆ సంబంధం ఇరు కుటుంబ సభ్యులకి నచ్చటం, ఈ విధంగా మీ యొక్క పెళ్లి జరిగిపోవటం అనే అంశాలైతే ఈ యొక్క అక్టోబర్ నెలలో కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులకి వారి యొక్క ఉద్యోగ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. పై అధికారుల ప్రశంసలు కూడా పొందుకుంటారు. అలాగే వ్యాపారస్తులకి కూడా లాభాలు పెరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా మీ జీవితంలో మీరు ఎటువంటి ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారైనా సరే ఖచ్చితంగా ఆ అవకాశాలు మీకు దక్కే సూచన కూడా కనిపిస్తుంది. ఈ విధంగా మేషరాశి వారికి అక్టోబర్ నెలలో చాలా వరకు అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. కానీ ఈ రెండు పెద్ద సంఘటనలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ సంఘటనలు ఏమిటి అంటే కనుక ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో మీకు చిన్న గొడవ కాస్త పెద్దగా మారే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్త తీసుకోవాలి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. లేకపోతే మాత్రం మనశ్శాంతి కరువవుతుంది. అలాగే మీ మధ్య జరిగిన గొడవ కాస్త పెద్దగా మారి మిమ్మల్ని అనేక రకాల సమస్యల్లోకి నెట్టేస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక ఈ యొక్క మేషరాశి వారు చాలా కాలంగా మీ యొక్క బంధువులతో కానీ మిత్రులతో కానీ దూరంగా ఉంటున్నట్లయితే, వారిని కలుసుకోవటానికి అంతకుముందు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు ఈ మాసంలో సఫలం కాబోతున్నాయి. ఖచ్చితంగా మీరు కలవాలి అనుకుంటున్నటువంటి దూరపు బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఈ రోజుల్లో అంటే ఈ యొక్క మాసంలో కలుసుకునే అవకాశాలైతే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఈ విధంగా మేషరాశి వారికి అక్టోబర్ నెలలో ఎప్పుడూ చూడని మిరాకిల్స్ చూడబోతున్నారు. రెండు పెద్ద సంఘటనలు వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయి. శివారాధన చేయండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించండి, గోమాతను సేవించండి, లక్ష్మీ ఆరాధన చేయండి. అలాగే మీకు వీలైనంతలో మీరు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.